టాలీవుడ్లో ఒక హీరోతో తన టీంతో చాలా ఇబ్బంది పడ్డానని swetha basu prasad ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అయితే తన కెరియర్ గురించి మాట్లాడారు. ఒక తెలుగు సినిమా సెట్లో దారుణంగా అవమానించారని అన్నారు. మొదటి సినిమాతోనే కుర్రకారుల హృదయాలను ప్రత్యేక క్రేజ్తో సంపాదించుకుంది. కొన్నేళ్లుగా ఆమె తెలుగు సినిమాకు దూరంగా ఉంటుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె తన కెరియర్ గురించి మాట్లాడారు. ఒక తెలుగు సినిమా సెట్స్లో దారుణంగా అవమానించారని అన్నారు. ఆ సెట్లో ప్రతి ఒక్కరూ శరీరాకృతి విషయంలో ఎంతగానో ఎగతాళి చేశారని అన్నారు. ఆ మాటలు ఎంతగానో బాధించాయని ఆవేదన వ్యక్తం చేశారు. నటిగా నేను సంతృప్తిగానే ఉన్నా. నాకు నచ్చిన సినిమాలు చేశాను. ప్రస్తుతం టెలివిజన్ ఇండస్ట్రీలో రాణిస్తున్నాను. కెరియర్ పరంగా ఇబ్బంది పడిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఒక తెలుగు సినిమా సెట్లో చాలా ఇబ్బంది పడ్డా. హీరోతో పోలిస్తే నేను ఎత్తు తక్కువగా ఉన్నానని సెట్లో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా నన్ను ఎగతాళి చేశారని అన్నారు. హీరో 6 అడుగులు ఉంటే ఈవిడేమో 5 అడుగులు మాత్రమే ఉందని కామెంట్ చేశారట. ఇక హీరోతో వచ్చిన సమస్య అయితే మరో స్థాయిలో ఉండేది. అతను ప్రతి సన్నివేశాన్ని మార్చేస్తుండేవాడు, గందరగోళానికి గురి చేస్తుండేవాడు, రీటేక్స్ ఎక్కువగా చేసుకునేవాడు, రీటేక్స్ ఎక్కువగా తీసుకునేవాడు, తెలుగులో డైలాగ్స్ చెప్పలేకపోయేవాడు. నిజం చెప్పాలంటే నాకు కూడా తెలుగు సరిగ్గా రాదు, కానీ నేను ఏదో రకంగా డైలాగ్స్ నేర్చుకొని షూట్లో నడిపించేదాన్ని. అతను మాత్రం అలా కాదు. మాతృభాష తెలుగు అయినప్పటికీ అతని భాషపై పట్టులేదు. కానీ నన్ను మాత్రం చాలా కంట్రోల్ చేయడానికి ప్రయత్నించారు. అంతేకాకుండా నా ఎత్తు గురించి కూడా కామెంట్ చేసేవాడు. ఎత్తు అనేది వారసత్వంగా వస్తుంది కదా, దానికి నేనేం చేసేది? నాకు తెలిసి నేను అంత బాధపడిన సెట్ ఏదైనా ఉందంటే అదే అని swetha basu prasad అన్నారు. 11 ఏళ్ల వయసులోనే నటిగా కెరీర్ ప్రారంభించింది swetha basu prasad. మక్తి అనే సినిమా ఆమె నటించిన తొలి చిత్రం అని చెప్పొచ్చు. 2008లో తెరకెక్కిన కొత్త బంగారు లోకంతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ సినిమా విజయం తర్వాత రైట్, కాస్కో, కలవరి కింగ్, ప్రియుడు, జీనియస్ వంటి చిత్రాలలో యాక్ట్ చేశారు. 2018లో విడుదలైన విజేత తర్వాత ఆమె తెలుగు సినిమాలో యాక్ట్ చేయలేదు. ప్రస్తుతం వెబ్ సిరీస్లు, సీరియళ్ళు చేస్తూ బిజీగా ఉంది. అప్పుడప్పుడు దర్శకత్వ శాఖలోనూ పనిచేస్తూ ఉంటుంది.